హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Nihira collection అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ డూపర్గా ఉన్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రోజు అయితే మంచి కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చాను. ఏంటి ఆ కలెక్షన్ అంటున్నా, మగ్గం వర్క్ బ్లౌజెస్ అండి. ఎక్సలెంట్గా ఉంటాయి, స్టిచ్డ్ బ్లౌజెస్ కాదు. ఓకే, బ్లౌజ్ పీసెస్ లాగా మీద వచ్చేసాయండి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఓకే, ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోదామా? కలెక్షన్లోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్లో వచ్చేసి సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓకే, ఫస్ట్ వచ్చేసి మంచి మిర్చి రెడ్ కలర్తో మనమైతే స్టార్ట్ చేద్దామండి. సూపర్ అంటే సూపర్గా ఉంది వర్క్ అయితే, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది వర్క్. ఓకే, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉందండి వర్క్ వచ్చేసి. ఓకే, చాలా నీట్గా ఉంది వర్క్ వచ్చేసి. చూసారా, ఇలా వర్క్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ కండి. మళ్ళీ బ్యాక్ నెక్ కూడా ప్లెయిన్ రాకుండా అక్కడక్కడ కూడా ఇలా ఇచ్చేసారు, చిన్న చిన్నగా ఇచ్చేసారు. ఇది వచ్చేసి బ్యాక్ నెక్కి వస్తుంది. మంచి బడ్జెట్ ఫ్రెండ్లో. ఓన్లీ బయట బయట బ్లౌజ్ పీస్ కొనాలంటేనే త్రీ హండ్రెడ్, ఇక్కడ వచ్చేసి బడ్జెట్ ఫ్రెండ్లో విత్ మగ్గం వర్క్తో వస్తుంది మీకు వచ్చేసి. ఇది వచ్చేసి ఇక్కడ ఇక్కడ మనకి సైడ్కి బ్లౌజ్ దగ్గర వస్తుంది, ఆ విధంగా వస్తుంది. ఓకే, ఆ విధంగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చే ఇవి వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా వచ్చేస్తుంది మనకి. హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా వచ్చేస్తుంది, ఎక్సలెంట్గా ఉంది. ఓకే, హ్యాండ్ కూడా ఇలా ప్లెయిన్ లాకుండా ఇలా అయితే ఇచ్చేసారు. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే ఉంది. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో మీరు చేసుకో మీరు కంపేర్ చేసుకోవచ్చు. బయట ఓన్లీ మగ్గం వర్క్ బ్లౌజ్ పీసే త్రీ హండ్రెడ్ ఉంది, ఇక్కడ విత్ మగ్గం వర్క్ ఇస్తున్నారు, మళ్ళీ ఫ్రీ షిప్పింగ్లో కూడా ఇస్తాను. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఈ బ్యూటిఫుల్ మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే ఉందండి. మంచి మిర్చి రెడ్ కలర్ అండి, మిర్చి రెడ్ కలర్ ఎక్సలెంట్గా ఉంది, మిస్ చేసుకోవద్దు. Five fifty just five fifty free షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ మగ్గం వర్క్ ఉంది. ఇందులో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. ఏ కలర్ కలర్ డిజైన్స్ డిఫరెంట్గా ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వీడియో చూసే ముందు లైక్ చేసి చూడండి అందరు కూడా. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి మంచి బ్రింజల్ కలర్ అండి, బ్రింజల్ కలర్ బ్రింజల్ కలర్కి ఎక్సలెంట్గా ఉందండి. ఇది ఒక డిఫరెంట్ డిజైన్, ఇది ఒక డిఫరెంట్ డిజైన్ మనకు వచ్చేసి. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి. మీకు దగ్గర నుంచి చూసిన బ్యాక్ నెక్ ఇక్కడ వచ్చేసి కుందన్ వర్క్ ఇచ్చేసారు చూడండి. ఇక్కడ కుందన్ వర్క్, అర్ధాన వర్క్ అలా ఇచ్చేసారు. కుందన్ వర్క్ బ్యాక్ నెక్ అండి. సింప్లీగా ఇష్టపడే వాళ్ళకి సూపర్ అంటే సూపర్ లుక్ ఉంటుందండి. మన హ్యాండ్స్కి మాత్రం హెవీ డిజైన్ ఇచ్చారు. ఇది వచ్చేసి ఇక్కడ బ్లౌజ్ పార్ట్కి ఇక్కడ వస్తుంది కాదండి, ఇది ఇక్కడ ఈ డిజైన్. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అండి. ఈ డిజైన్ అయితే సూపర్గా ఉందండి, సూపర్ అంటే సూపర్గా ఉంది, మిస్ చేసుకోవద్దు. సేమ్ డిజైన్స్ సేమ్ సేమ్ ఏమో ఏమి ఉండవండి, డిఫరెంట్గా ఉంటాయి డిజైన్స్ అయితే.
చూడండి, ఎక్సలెంట్గా ఉంది డిజైన్ అయితే, సూపర్ అంటే సూపర్గా ఉంది డిజైన్. ఓకే, ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఇలా ఫ్లవర్ టైప్ ఇచ్చేసారు, కుందన్ వర్క్, కర్దాన కళ, మనకి ఏమంటారు గోల్డ్ బాల్స్ అలా ఇచ్చేసారు. చాలా బాగుంది. ఇది కూడా ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ మగ్గం వర్క్ ఉంది. ఇది వచ్చేసి బ్రింజాల్ కలర్ అండి. మీకు ఇది వచ్చేసి బ్రింజాల్ కలర్, మళ్ళీ కలర్ చెప్తున్నాను, బ్రింజాల్ కలర్ వచ్చేసింది. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటీ బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కలర్ అండి, గోల్డ్ కలర్ అండి. గోల్డ్ కలర్ బ్లౌజ్ ఉంటే ప్రతి వేరే దాని మీద అన్నిటి మీదకి అలా యూజ్ చేసుకోవచ్చు. అలా ఇది వచ్చేసి గోల్డ్ కలర్ అండి. Cream bis biscuit colour, gold colour, ఇది డిఫరెంట్ గోల్డ్ అండి. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి. చూసారా, దేనికి దానికి డిఫ డిజైన్ అనేది డిఫరెంట్గా ఉంది, మీరు చూసుకోవచ్చు. ఓకేనా, వర్క్ అయితే చాలా నీట్గా ఉంది, మీరు కంపేర్ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, త్రీ హండ్రెడ్ బ్లౌజ్ పీస్ అలా చేస్తే మీకు మగ్గం వర్క్ ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో మగ్గం వర్క్ వచ్చేస్తుంది, మీకు ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. బయట ఓన్లీ బ్లౌజ్ పీసే మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంది. ఓకే, త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంది, మిస్ చేసుకోవద్దు, ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కి వచ్చేసి డిజైన్ అయితే ఈ విధంగా ఉంది. హ్యాండ్కి వచ్చేసి డిజైన్ అయితే ఈ విధంగా ఉంది. ఓకే, చూసారా, మంచిగా కుందన్ వర్క్ ఇచ్చేసారు, నీట్గా థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు, అంతా కూడా ఇచ్చేసారు. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఒక బిస్కెట్ కలర్ షేప్ అనొచ్చు, క్రీమ్ కలర్ అలా వాటికి యూజ్ అవుతుంది. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ మగ్గం వర్క్ ఉంది. కావాలి అన్న వాళ్ళు మీకు ఏ కలర్ నచ్చుతో ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకేనా, ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. కలర్ ఎగ్జాక్ట్గా చూపిస్తున్నాను చూడండి. ఓకేనా, నెక్స్ట్ వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ అండి. ఇది లైట్ గ్రీన్ కలర్, ఇది డిఫరెంట్ గ్రీన్ కలర్, లైట్ గ్రీన్ కలర్లో ఉంది. ఓకే, లైట్ గ్రీన్ కలర్లో ఉందండి ఇది. ఓకే, ఇది వచ్చేసి బ్యాక్, ఇది కూడా సూపర్ అంటే సూపర్గా ఉంది. ప్రతిదీ కూడా డిజైన్ అనేది చాలా చేంజ్ అయింది, మీరు చెక్ చేసుకొని తీసుకోండి. మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ చెక్ చేసుకొని తీసుకోండి. ఈ విధంగా బ్యాక్ నెక్ వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి హ్యాండ్స్, హ్యాండ్స్ ఈ విధంగా. ఇది అయితే ఇంకా కొంచెం హెవీగా ఇచ్చారు, అయినా కూడా ఇది కూడా మీకు ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. చూడండి, చాలా నీట్గా ఉంది వర్క్ అయితే, చాలా నీట్గా ఉంది వర్క్. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ మగ్గం వర్క్ అయితే ఉందండి. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో బ్యూటిఫుల్ మగ్గం వర్క్ ఉంది. ఇది వచ్చేసి హ్యాండ్స్ డిజైన్ అండి, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నా చూడండి, చాలా బాగుంది. ఇది డిఫరెంట్ గ్రీన్ కలర్ అండి. ఓకే, ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఇంకొకటి ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. ఇది జెమినీ బ్లూ అంటారు కదా, ఆ జెమినీ బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి జెమినీ బ్లూ. ఇది కూడా హెవీగా ఇచ్చారు డిజైన్, అయినా కూడా మీకు ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తున్నాను. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి. ఇది వచ్చేసి బ్యాక్ నెక్.
ఓకే, ఇది వచ్చేసి బ్యాక్ నెక్. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ డిజైన్ చూసారా? హ్యాండ్స్ డిజైన్ కూడా ప్లెయిన్ ఇవ్వకుండా ఇలా ఇచ్చేసారు. సూపర్గా ఉంది. జెమినీ బ్లూ కావాలన్న వాళ్ళైతే తీసుకోండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇది వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. వర్క్ కూడా చాలా నీట్గా ఇచ్చేసారండి, చాలా నీట్గా ఇచ్చేసారు. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో బ్యూటిఫుల్ మగ్గం వర్క్ బ్లౌజ్ పీస్ అయితే ఉంది. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఓకే, టూ హ్యాండ్స్ కూడా సేమ్ డిజైన్ అనేది వస్తుంది ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, light green colour, parrot green అంటారుగా, ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి parrot green colour. Back side అయితే ఈ విధంగా ఉంటుంది వర్క్. వర్క్ వచ్చేసి బ్యాక్ సైడ్ అండి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ డిజైన్ డిఫరెంట్గా ఇచ్చేసారు. ఇది కూడా చాలా బాగుంది, నీట్గా ఉంది వర్క్ అయితే. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. Okay, parrot green colour seven fifty free షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ మగ్గం, సారీ ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ మగ్గం వర్క్ అయితే ఉంది. మిస్ చేసుకోవద్దు, ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇంకొక లాస్ట్ కలర్ అండి. ఇది వచ్చేసి కొంచెము ఇంతకు జెమినీ బ్లూ అన్నాక ఇది ఒక డిఫరెంట్ బ్లూ అండి. ఇది ఒక డిఫరెంట్ బ్లూ. అది జెమినీ బ్లూ వచ్చేసి లైట్, ఇది కొంచెం థిక్ జెమినీ బ్లూ అండి. థిక్ జెమినీ బ్లూ హెవీగా ఉందండి డిజైన్. ఇదైతే చాలా బాగుంది చూడండి. ఓకే, ఇది వచ్చేసి బ్యాక్ సైడ్. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ హ్యాండ్ అండి. హ్యాండ్ ఫస్ట్ మనం చూపించిన డిజైన్ ఇది సేమ్. ఇది వచ్చేసి హ్యాండ్. హ్యాండ్కి వచ్చేసి ఈ విధంగా వస్తుంది డిజైన్. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. కావాల్సిన వాళ్ళు టైటిల్లో ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ప్లీజ్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో పబ్లిక్ కొంచెం రీచ్ అవుతుంది, దానివల్ల మనకి ఎక్కువ వ్యూస్ అలా రావడం అయితే ఉంటుంది. మీ నుంచి ఈ చిన్న సపోర్ట్ అనేది నేను కోరుకుంటున్నాను. Thank you, thank you for watching this video. Bye bye.